హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను మీ రవీందర్. నేను చాలా బాగున్నాను. మన రాష్ట్రంలో వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ మాసంలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీల ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ ఎన్నికల గురించి మీకు కొంత సమాచారాన్ని తెలియజేయడం కోసం ఈ వీడియోను నేను రూపొందిస్తున్నాను. దయచేసి అందరూ శ్రద్ధగా వినాలి, మొత్తం వినాలి. ఎందుకంటే ఇవి కీలకమైన ఎన్నికలు. ఇవి అసలు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు అంటే ఏంటి అంటే, మన రాష్ట్ర అసెంబ్లీలో రెండు సభలు ఉంటాయి, మనందరికీ తెలుసు. విధానసభ, శాసనసభలో రెండు సభలుంటాయి. విధానసభ, విధాన పరిషత్ అనే రెండు రకాల సభలు ఉంటాయి. విధానసభ అంటే దీన్నే శాసనసభ అంటారు. దీంట్లో మన రాష్ట్రంలోని పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వయోజనులందరూ ఓట్లు వేయడం ద్వారా తమ ప్రతినిధుల్ని ఎన్నుకుంటారు. వాళ్ళే ఎమ్మెల్యేలు, M L A, member of legislative assembly, M L A అంటారు దాన్ని. వీళ్ళు శాసనసభలో అంటే విధాన సభలో సభ్యులుగా ఉంటారు. తర్వాత రెండవ సభ విధాన పరిషత్, దీన్ని శాసన మండలి అని కూడా అంటారు. దీంట్లో సభ్యులుగా స్థానిక సంస్థల నుంచి కొంతమందిని, టీచర్ల నుంచి కొంతమందిని, గ్రాడ్యుయేట్స్ నుంచి కొంతమందిని ఎన్నుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు రెండు స్థానాలు శాసనమండలిలో ఖాళీలైనాయి. ఆ రెండు స్థానాలని ఫిల్ చేయడం కోసం వచ్చే సంవత్సరం ఏప్రిల్లో ఎన్నికలు నిర్వహించబోతున్నారు. అయితే ఈ ఎమ్మెల్సీలను గ్రాడ్యుయేట్స్ మాత్రమే ఎన్నుకోవాల్సి ఉంటుంది. అంటే డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు మాత్రమే ఓటర్లుగా నమోదు చేసుకుని వాళ్ళు మాత్రమే ఓటు వేసి తమ ప్రతినిధుల్ని ఎన్నుకోవాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు మన రాష్ట్రంలో రెండు స్థానాలకి ఎన్నికలు నిర్వహించబోతున్నారు. ఏంటి ఆ రెండు స్థానాలు నేను మీకు చూపిస్తాను చూడండి. పట్టభద్రుల ఎమ్మెల్సీ నియోజకవర్గాలు ఇవి. మన రాష్ట్రంలో వచ్చే రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ మాసంలో జరగబోయే రెండు ఎమ్మెల్సీ స్థానాలు. మొదటిది హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్. ఈ మూడు పాత ఉమ్మడి జిల్లాలు. ఇప్పుడు కొత్త జిల్లాలైనాయి. కొత్త జిల్లాల ప్రకారం కాదు, పాత హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలలో ఉండే గ్రాడ్యుయేట్స్ అందరూ కలిసి ఒక ఎమ్మెల్సీని ఎన్నుకుంటారు. తర్వాత రెండవది వరంగల్, ఖమ్మం, నల్గొండ ఈ మూడు పాత ఉమ్మడి జిల్లాల పట్టభద్రులు అంటే గ్రాడ్యుయేట్స్ అందరూ కలిసి ఇంకొక ఎమ్మెల్సీని ఎన్నుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మనం ఏంటంటే ఈ పాత ఆరు జిల్లాలలో ఉండే పట్టభద్రులు, డిగ్రీ హోల్డర్స్, గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా తప్పనిసరిగా తమ పేరును ఓటర్ లిస్టులో ఇప్పుడు నమోదు చేసుకోవాలి. ఎందుకంటే వచ్చే సంవత్సరం ఏప్రిల్లో జరిగే ఎన్నికలకి సంబంధించిన ఓటరు లిస్టు అప్డేషను ఇప్పుడు జరుగుతున్నది. కాబట్టి మనం అందరం ఇప్పుడు డిగ్రీ సర్టిఫికేట్ కలిగిన వాళ్ళందరం తప్పకుండా ఓటు హక్కును ఓటర్గా ఎన్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఎలా ఎన్రోల్ చేసుకోవాలి అంటే దీనికి రెండు పద్ధతులు ఉన్నాయి. రెండు పద్ధతులు ఉన్నాయి దీనికి. ఒకటేమో ఆఫ్లైన్ పద్ధతి, ఇంకొకటేమో ఆన్లైన్ పద్ధతి. ఈ రెండు పద్ధతుల్లో మనం ఓటరుగా నమోదు చేసుకోవచ్చు. ఆఫ్లైన్ పద్ధతి అంటే ఏంటంటే జస్ట్ మనం మనం నివసిస్తున్న ప్రాంతంలోని మండలానికి వెళ్ళి తహసీల్దార్ ఆఫీస్లో అప్లికేషన్ ఫామ్స్ దొరుకుతాయి. ఎన్నికల సంఘం అప్లికేషన్ ఫామ్స్ని పంపించింది ఆఫ్లైన్ విధానంలో అప్లై చేసుకోదలుచుకున్న వారికి. కాబట్టి తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళి గ్రాడ్యుయేట్ MLC ఓటర్కు సంబంధించిన ఎన్రోల్ ఫామ్, అప్లికేషన్ ఫామ్ తీసుకొని దాన్ని మొత్తం అన్ని వివరాలు, దాంట్లో ఉన్న అన్ని వివరాలు నింపేసి మన డిగ్రీ సర్టిఫికెట్ని జిరాక్స్ తీయించి దాన్ని ఒక గెజిటెడ్ ఆఫీసర్ చేత అటెస్టేషన్ చేయించి అప్లికేషన్కు దాన్ని జతపరిచి మళ్ళీ తహసీల్దార్ ఆఫీస్లో సబ్మిట్ చేసి రిసిప్ట్ తీసుకోవాలి. ఇది ఆఫ్లైన్ పద్ధతి. ఇప్పుడు ఏంటంటే మనం మనందరికీ తెలుసు పాండమిక్ సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు మనం మన బతుకుదెరువు కోసం ఏదో ఒక వృత్తి చేస్తూ ఉంటాం. మనం మనం పని చేసే పని కోసం మాత్రమే మనం బయటికి వెళ్ళాలి తప్ప ఇతర ఏ కార్యకలాపాల కోసం బయటికి వెళ్ళాలి వెళ్ళొద్దు. ఎందుకంటే బయట ఎవరికి కరోనా ఉందో తెలియదు, ఎవరికి లేదో తెలియదు, ఎవరి నుంచి మనకు స్ప్రెడ్ అవుతుందో తెలియదు. కాబట్టి మనం ఈ ఆఫ్లైన్ పద్ధతిని ఎంకరేజ్ చేయవద్దు. ఇక రెండవ పద్ధతి ఆన్లైన్ పద్ధతి. ఈ ఆన్లైన్ పద్ధతి చాలా ఈజీగా ఉంటుంది. మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్డ్. మళ్ళీ మన ఇంట్లో కూర్చొని మన వద్ద ఒక స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు. ఈ స్మార్ట్ ఫోన్తో మనం ఆన్లైన్ పద్ధతిలో మన పేరును ఓటరుగా ఎన్రోల్ చేసుకోవచ్చు. అయితే ముందుగా మీరు ఒక విషయాన్ని గమనించాలి. ఎవరు డిగ్రీ కలిగిన ప్రతి ఒక్కరూ ఎన్రోల్ చేసుకోవడానికి వీల్లేదు. రెండు వేల పదిహేడో సంవత్సరం నవంబర్ మాసం నవంబర్ మాసానికంటే ముందు డిగ్రీ సర్టిఫికేట్ కలిగిన వాళ్ళు మాత్రమే ఇప్పుడు ఎన్రోల్ చేసుకోవాలి. అంటే రెండు వేల పద్దెనిమిదిలో, పంతొమ్మిదిలో, ఇరవైలో పాస్ అయిన వాళ్ళు ఇప్పుడు ఎన్రోల్ చేసుకోవడానికి వీల్లేదు. రెండు వేల పదిహేడో సంవత్సరం నవంబర్ మాసం కంటే ముందు ఎవరైతే డిగ్రీ సర్టిఫికేట్ను కలిగి ఉంటారో వాళ్ళు మాత్రమే ఇప్పుడు తమ పేరును గ్రాడ్యుయేట్ ఓటర్ లిస్టులో నమోదు చేసుకోవడానికి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆన్లైన్లో అప్లై చేసుకుందాం అనుకుంటున్నాం కాబట్టి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలి నేను ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరించబోతున్నాను. దయచేసి ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈ వీడియోను పూర్తిగా చూడండి, మీకు అన్ని విషయాలు అప్పుడు మాత్రమే అర్థమవుతాయి. మనం ఆన్లైన్లో అప్లై చే చేసుకోదలుచుకుంటే మూడు పనుల్ని చేయాలి. Just we have to do three works. ఏంటి అవి అంటే అవి కూడా చాలా సింపుల్. ఫస్ట్ మనం మన ఫోటోని, మన పాస్పోర్ట్ సైజ్ ఫోటోని, మన డిగ్రీ సర్టిఫికేట్ని, ఈ రెండింటిని మన వద్ద ఉన్న సెల్ ఫోన్ తోటి విడివిడిగా ఫోటోలు తీయాలి. మన పాస్పోర్ట్ సైజ్ ఫోటోని ఫోటో తీయాలి, మన డిగ్రీ సర్టిఫికేట్ని కూడా ఫోటో తీయాలి లేదా స్కాన్ చేయాలి, చేసి పెట్టుకోవాలి. అయితే ఇక్కడ ఈ రెండింటిని మనం ఫోటో తీసి పెట్టుకున్నప్పుడు అవి రెండు కూడా ఇమేజ్లుగా మారిపోతాయి, మన సెల్ ఫోన్లో భద్రపరచబడతాయి. అవి కనుక అవి హండ్రెడ్ కేబీ లోపు ఉండేటట్టు చూసుకోవాలి. అంటే మనం మంచి మన వద్ద కనుక మంచి ఫోన్ కనుక ఉంటే, అంటే ఎక్కువ మెగాపిక్సెల్ కెమెరా ఉన్న ఫోన్ కనుక అయితే వాటి యొక్క మనం ఫోటో తీసినప్పుడు వాటి యొక్క ఆ ఇమేజ్ యొక్క కేబీ ఎక్కువ ఉంటుంది. ఏంటంటే ఇప్పుడు మనం ఆన్లైన్లో అప్లై చేసుకునేటప్పుడు ఒక అప్లికేషన్ ఫామ్ నింపాల్సి ఉంటుంది. మన ఫోటోను మన డిగ్రీ సర్టిఫికెట్ను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అప్లోడ్ చేసేటప్పుడు ఏంటంటే మన ఫోటో కానీ మన డిగ్రీ సర్టిఫికెట్ కానీ హండ్రెడ్ కేబీ లోపు మాత్రమే ఉండాలి. దాని మెమరీ హండ్రెడ్ కేబీ లోపు మాత్రమే ఉండాలి. అంతకన్నా ఎక్కువ ఉంటే అది అప్లోడ్ కాదు, ఎర్రర్ చూపిస్తుంది. కాబట్టి ముందుగానే మనం ఏం చేయాలంటే ఫోటోలు తీసిన తర్వాత వాటిని హండ్రెడ్ కేబీ కంటే ఎక్కువ కనుక ఉన్నట్టయితే వాటిని రీసైజ్ చేసి పెట్టుకోవాలి ముందే. రీసైజ్ కూడా మనం మన ఫోన్ ద్వారా చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. చాలా సింపుల్గా మనం రీసైజ్ కూడా చేసుకోవచ్చు. ఎలా రీసైజ్ చేసుకోవాలనో నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి ఆ ఛానల్ ఆ వీడియో అందుబాటులో ఉంటుంది. ఈజీగా మన ఫోన్ తోటే మన ఫోటోని మనం హండ్రెడ్ కేబీ కంటే ఎక్కువ ఉంటే ఏ ఫోటోనైనా కూడా రీసైజ్ చేసుకొని హండ్రెడ్ కేబీ లోపు మెమరీ ఉండేటట్టుగా చేసుకోవచ్చు. కాబట్టి మీరు ఆ వీడియో చూడండి, ఈజీగా మీరు చేసుకోవచ్చు, అదేం ప్రాబ్లం లేదు. ఇట్లా ఈ రెండింటిని ముందుగా ఫోటోలు తీసి హండ్రెడ్ కేబీ లోపు ఉండేటట్టుగా రీసైజ్ చేసి పెట్టుకోవాలి. ఇది ఫస్ట్ వర్క్. ఇది రెండోది ఏంటంటే ఆన్లైన్లో మనం ఒక అప్లికేషన్ ఫామ్ని నింపాల్సి ఉంటుందని చెప్పిన నేను. ఆన్లైన్లో ఒక అప్లికేషన్ ఫామ్ని నింపాల్సి ఉంటుంది. ఆ అప్లికేషన్ ఫామ్ను కూడా నేను మీకు చూపిస్తాను.
ఇది ఆన్లైన్లో ఉండే అప్లికేషన్ ఫామ్. ఇది ఇలా ఉంటుంది. ఈ అప్లికేషన్ ఫామ్ని మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ అడిగిన సమాచారం అంతా మనం నింపవలసి ఉంటుంది. కాబట్టి మనం ముందుగానే ఇక్కడ ఏ ఏ సమాచారాన్ని మనం ఇవ్వాల్సి ఉంటుందో దాన్ని ఒక వైట్ పేపర్ మీద ముందే రాసి పెట్టుకోవాలి. మనం ఒక వైట్ పేపర్ మీద రాసి పెట్టుకోవాలి. ఏమేమి సమాచారం అవసరం ఉంటుంది ఇక్కడ నేను చూపిస్తాను మీకు ఏ ఏ సమాచారం అవసరం ఉంటుంది అనేది. చూడండి ఫ్రెండ్స్, ఇది అప్లికేషన్ ఫామ్ నింపడానికి అవసరమైన సమాచారం. ఇది ఫస్ట్ మన యొక్క పేరు, ఇంటి పేరుతో సహా మన యొక్క పేరు, పట్టభద్రుని పేరు అంటే గ్రాడ్యుయేట్ పేరు, మనం అప్లై చేస్తున్నాం కాబట్టి మన యొక్క పేరు, తర్వాత మన తండ్రి పేరు, తర్వాత మన డిఓబి అంటే పుట్టిన తేదీ, మన యొక్క పుట్టిన తేదీని రాసి పెట్టుకోవాలి వైట్ పేపర్ మీద. తర్వాత వృత్తి, ఆక్యుపేషన్, మనం ఏం చేస్తున్నాం అనేది కూడా రాసి పెట్టుకోవాలి. తర్వాత అడ్రస్, ఈ అడ్రస్ కాడ కంపల్సరీ మన ఇంటి నెంబర్ ఉండాలి, మన పోస్టు, మన విలేజ్, మన సిటీ అయితే మన స్ట్రీటు, మనం ఏ స్ట్రీట్లో ఉంటున్నాం, హౌస్ నెంబరు, స్ట్రీటు, తర్వాత మండల్, మన mandal, district, pin code number compulsory ఉండాలి. ఈ వివరాలు కంపల్సరీ ఉండాలి అడ్రస్లో. కాబట్టి వీటిని కూడా మనం ఒక వైట్ పేపర్ మీద ఈ అన్ని వివరాల్ని రాసి పెట్టుకోవాలి. తర్వాత next voter I D card number, voter I D card number. ఒకవేళ ఓటర్ ఐడి కార్డు నంబర్ లేకున్నా పర్వాలేదు, అదేం ఎసెన్షియల్ కాదు, ఉంటే రాసి పెట్టుకోండి. ఓటర్ ఐడి కార్డు నంబర్ రాసుకోవాలి. తర్వాత మనకు ఓటు ఏ జిల్లాలో ఉంది, ఆ జిల్లా పేరు, ఏ కాన్స్టిట్యున్సీలో ఉంది, ఆ కాన్స్టిట్యున్సీ పేరు కూడా రాసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది అప్లికేషన్ ఫామ్లో. అయితే ఇది ఎసెన్షియల్ కాదు, అందుకే నేను రెడ్ మార్క్తో దాన్ని చూపించిన మీకు. అది ఎసెన్షియల్ కాదు, డిఫరెంట్గా ఉండాలని రెడ్ మార్క్తో చూపించిన, అది ఎసెన్షియల్ కాదు. ఉంటే మాత్రమే చూపించండి, లేకుంటే నో ప్రాబ్లం, వదిలిపెట్టండి, వదిలిపెట్టచ్చు ఆ బాక్సుల్ని, ఆ కాలమ్స్ని. తర్వాత మనం డిగ్రీ పాస్ అయినాం కాబట్టి ఏ యూనివర్సిటీ నుంచి మనం డిగ్రీ పాస్ అయినాం, కాకతీయ యూనివర్సిటీ నుంచి ఎలా, ఉస్మానియా నుంచి ఎలా, అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ నుంచి ఎలా, జేఎన్టీ నుంచి ఎలా, ఏ యూనివర్సిటీ నుంచి మనం డిగ్రీ సర్టిఫికేట్ పొంది ఉంటే ఆ యూనివర్సిటీ పేరు, తర్వాత ఆ డిగ్రీ సర్టిఫికేట్ను ఏ సంవత్సరంలో పొందినాం మనం, డేట్ ఆ సర్టిఫికేట్ మీద ఉంటుంది, ఆ సర్టిఫికేట్ మీద ఉన్న డేట్ని మనం రాసి పెట్టుకోవాలి. ఇవి ఈ వివరాలన్నీ కూడా అవసరం. వీటిని మనం ఒక వైట్ పేపర్ మీద రాసి పెట్టుకోవాలి. రాసి పెట్టుకున్న ఇది రెండవ పని. ఈ రెండు పనులు చేసిన తర్వాత మనం ఇంకా ఆన్లైన్లోకి వెళ్ళిపోవచ్చు. ఇంకా మనం ఆన్లైన్లోకి మనం వెళ్ళిపోవచ్చు. ఆన్లైన్లోకి వెళితే మనకి ఇట్లా ఒక లింక్ ఉంటుంది. ఈ లింక్ ద్వారా మనం ఈజీగా ఆన్లైన్లోకి వెళ్ళిపోవచ్చు. ఆ లింకును నేను ఈ వీడియోలో డిస్క్రిప్షన్లో ఇస్తాను. మనం మీరు జస్ట్ ఈ లింక్ను క్లిక్ చేయడం ద్వారా డైరెక్ట్గా మీరు ఎలక్షన్ కమిషన్ సైట్లోకి వెళ్ళిపోతారు. మీకు అప్లికేషన్ ఫామ్ ప్రత్యక్షం అవుతుంది. ఇలా క్లిక్ చేయడం ద్వారా క్లిక్ చేసి క్రోమ్ బ్రౌజర్ని ఎంచుకో ఎంచుకోవాలి. ఇలా ఎంచుకోవడం ద్వారా మనకి అప్లికేషన్ ఫాము వస్తుంది. అయితే నెట్ మంచిగా ఉంటే తొందరగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్. ఇది ఇది ఆన్లైన్ అప్లికేషన్ అప్లికేషన్ ఫామ్. ఇది దీంట్లో మనం అన్ని వివరాలని రాసి పెట్టుకున్నాం కాబట్టి చాలా ఈజీగా దీన్ని ఫిల్ చేయవచ్చు. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ అని ఉన్నది. దీన్ని మనం సెలెక్ట్ చేస్తే ఇలా మహబూబ్ నగర్, రంగారెడ్డి, హైదరాబాద్ ఇది ఒక కాన్స్టిట్యున్సీ, లేదా వరంగల్, ఖమ్మం, నల్గొండ ఇది ఒక కాన్స్టిట్యున్సీ. మనం ఈ మూడు జిల్లాలలో, ఈ ఆరు జిల్లాలలో ఏ జిల్లాకు చెందిన వాళ్ళమైతే ఆ కాన్స్టిట్యున్సీని ఎంచుకోవాలి. సపోజ్ ఇప్పుడు నేను వరంగల్ జిల్లాకు చెందినవాడిని కాబట్టి వరంగల్, ఖమ్మం, నల్గొండ కాన్స్టిట్యున్సీని ఇలా సెలెక్ట్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ డిస్టిక్ అడుగుతుంది. దీన్ని ఓపెన్ చేస్తే ఇక్కడ ఈ మూడు జిల్లాలలో ఉండే ఇప్పుడు కొత్త జిల్లాలు అన్నీ ఇక్కడ చూపిస్తుంది. నేను వరంగల్ అర్బన్ జిల్లాకు చెందినవాడిని కాబట్టి వరంగల్ అర్బన్ సెలెక్ట్ చేయాలి. తర్వాత ఇక్కడ మన పేరు, నేమ్ ఆఫ్ the applicant, మన పేరు, తర్వాత కింద సర్నేము, తర్వాత మన ఫాదర్ నేమ్, ఇక్కడ ఇక్కడ మన ఫాదర్ నేము, అతని సర్నేము, ఇక్కడ మేల్, ఫిమేల్, ట్రాన్స్జెండర్ ఏదైతే అది, తర్వాత మన D O B, date of birth, date of బర్త్ను select చేయాల్సిన చేయాల్సి వచ్చినప్పుడు ఫస్ట్గా సంవత్సరాన్ని సెలెక్ట్ చేయాలి. ఇక్కడ చూడండి రెండు వేల ఇరవై అని ఉంది కదా, దీన్ని మనం క్లిక్ చేస్తే సంవత్సరాలు వస్తాయి. దీన్ని మనం కిందికి స్క్రోల్ చేస్తే సపోజ్ ఇప్పుడు నాది నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ కాబట్టి దీన్ని కిందికి స్క్రోల్ చేసి నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ని సెలెక్ట్ చేయాలి. తర్వాత ఇప్పుడు వెడ్నెస్డే అక్టోబర్ సిక్స్టీన్ అని ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేస్తే ఇక్కడ దీని కింద అక్టోబర్ సిక్స్టీ ఎయిట్ అని ఉంది కదా, నాది జనవరి నెల కాబట్టి ఇక్కడ లెఫ్ట్ సైడ్ క్లిక్ చేయాలి. ఇట్లా లెఫ్ట్ సైడ్ క్లిక్ చేస్తే ఆ మంత్లు కూడా మారిపోతూ ఉంటాయి. ఇక జనవరి నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ వచ్చింది. ఈ జనవరి నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో నాది date of birth twenty three కాబట్టి ట్వంటీ త్రీ సెలెక్ట్ చేయాలి. చేసి ఇక్కడ కింద సెట్ అని ఉన్నది, సెట్ని క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది ఇక్కడ. అది ఇక్కడ చూడండి మీరు, నా డేట్ ఆఫ్ బర్త్ ఎలా పడ్డది, జనవరి ఫస్ట్ పడ్డది, తర్వాత ఇరవై మూడో డేట్ ఇది, తర్వాత సంవత్సరం. ఈ కంప్యూటర్ ఇలా తీసుకుంటుంది. ఒకటో ఒకటో తేదీ ఇరవై మూడో నెల అని అనుకోవద్దు దీన్ని, ఒకటో నెల ఇరవై మూడో తేదీ. ఇప్పుడు కంప్యూటర్ అలానే తీసుకుంటుంటుంది కాబట్టి మనం కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. తర్వాత ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అంటే ఇక్కడ మనం మన బిఏ అని, ఎంఎస్సి అని, ఎంకామ్ అని అట్లా రాయొద్దు. జస్ట్ ఇది గ్రాడ్యుయేట్ ఎన్నికలకు సంబంధించిన ఎన్రోల్మెంట్ కాబట్టి గ్రాడ్యుయేట్ అని రాయాలి, సరిపోతుంది. గ్రాడ్యుయేట్ అని మాత్రమే రాయాలి. బీఎస్సీ, బిఏనా, ఎంఏనా అవి అవన్నీ ఏమీ అవసరం లేదు. జస్ట్ గ్రాడ్యుయేట్ అని రాస్తే సరిపోతుంది. ఆక్యుపేషన్ అంటే మనం ఏం పని చేస్తున్నాం అనేది రాయాలి. తర్వాత ఇక్కడ ఓకే, మనం ఇటు దిక్కు రాసిన మన సమాచారం అంతా ఇటు దిక్కు ఆటోమేటిక్గా తెలుగులో టైప్ అయిపోతుంది, ఆటోమేటిక్గా వస్తుంది తెలుగులో ఇక్కడ, నో ప్రాబ్లం. తర్వాత ఇక్కడ మన హౌస్ నంబర్, మన ఇంటి నంబరు, మన టౌను, మన స్ట్రీటు, మన విలేజా టౌనా అది, మన పోస్ట్ ఆఫీసు, మన పిన్ కోడ్ నెంబర్, ఇవన్నీ రాసేయాలి. తర్వాత ఇక్కడ డీటెయిల్స్ ఆఫ్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ, మన ఎపిక్ కార్డ్ నెంబర్ రాయాల్సి ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ మనకు ఆల్రెడీ మనకు ఓటు హక్కు ఉంటుంది కాబట్టి జనరల్గా అది ఏ జిల్లాలో ఉంది అనేది ఇక్కడ రాయాలి. తర్వాత ఏ కాన్స్టిట్యున్సీలో ఉంది అనేది ఇక్కడ రాయాలి. తర్వాత ఓటర్ ఐడి కార్డ్ నెంబర్ ఇక్కడ రాయాలి. ఓటర్ ఐడి కార్డ్ నెంబర్ని ఇక్కడ రాయాలి. అది ఉంటే రాయవచ్చు, లేకుంటే అవసరం లేదు. కొంతమందికి ఇంకా సపోజ్ ఓటర్ ఐడి కార్డు లేదనుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ఓటర్ ఐడి కార్డు ఉన్నా లేకున్నా మనం గ్రాడ్యుయేట్ సర్టిఫికెట్ ఉంటే చాలు. ఈ గ్రాడ్యుయేట్ MLC ఎలక్షన్ల కోసం మనం ఓటర్గా ఎన్రోల్ చేసుకోవచ్చు. కాబట్టి ఈ వివరాలు ఉంటేనే ఇవ్వండి, లేకుంటే నో ప్రాబ్లం, వదిలిపెట్టండి. తర్వాత ఇక్కడ మన క్వాలిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ ఇవి. మనం డిగ్రీ పాస్ అయినాం కదా, ఏ యూనివర్సిటీ నుంచి పాస్ అయినాం ఆ యూనివర్సిటీ పేరు రాయాలి. ఇక్కడ మనం పాస్ అయిన యూనివర్సిటీ పేరు ఇక్కడ రాయాలి. తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనం డిగ్రీ సర్టిఫికేట్ పొందిన తేదీ అది రాయాలి. అది కూడా మన డిగ్రీ సర్టిఫికేట్ మీదనే ఉంటుంది, దాన్ని మీరు చూడండి. మన డిగ్రీ సర్టిఫికేట్ మీద date of issue, certificate issue ఉంటుంది, ఆ డేట్ను మాత్రమే ఇక్కడ రాయాలి. తర్వాత ఇంకొద్ది కిందికి ఇంకా మిగతా ఈ వివరాలు ఏవి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇక్కడ దీంట్లో ఈ రెండు వివరాలు ఇస్తే చాలు. University name, date of certificate, ఈ రెండు వివరాలు ఇస్తే చాలు. నెక్స్ట్ ఇక్కడ మన ఫోటో అప్లోడ్ చేయాలి. ఇక్కడ ఫోటో అప్లోడ్ చేయాలి. ఇక్కడ ఫోటో అప్లోడ్ చేయడానికి చూజ్ ఫైల్, చూజ్ ఫైల్ని క్లిక్ చేస్తే ఇక్కడ అడుగుతుంది, నీ ఫోటో ఎక్కడుంది, నీ ఫోన్లో నీ ఫోటో ఎక్కడుంది అని అడుగుతుంది. ఫైల్లో ఉంటుంది కాబట్టి ఫైల్ని సెలెక్ట్ చేస్తే ఫైల్లో ఉన్న ఫొటోస్ వచ్చేస్తాయి. సపోజ్ ఇప్పుడు ఇక్కడ ఉన్న ఫోటోలు ఇవన్నీ నా మిత్రుల ఫోటోలు, నేను చాలామంది అప్లై చేశాను, వాళ్ళందరి ఫోటోలు ఉన్నాయి ఇక్కడ. ఇట్లా ఏదో ఒక ఫోటోను సెలెక్ట్ చేస్తే ఆటోమేటిక్గా అది అప్లోడ్ అయిపోతుంది. నా ఫోటోనే సెలెక్ట్ చేసిన ఇప్పుడు అట్లా అప్లోడ్ అయిపోతుంది. తర్వాత చూజ్ ఫైల్, ఇది డిగ్రీ, మన డిగ్రీ సర్టిఫికెట్ను అప్లోడ్ చేయాలి ఇక్కడ. ఇది కూడా చూజ్ ఫైల్ అని అడుగుతుంది. చూజ్ ఫైల్ క్లిక్ చేస్తే మళ్ళీ ఇది కూడా ఇప్పుడు కూడా నీ ఫైల్ ఎక్కడుంది అని అడుగుతుంది. మళ్ళీ ఫైల్ని క్లిక్ చేస్తే దీంట్లో మన ఫైల్ ఇక్కడ ఏదో ఒకటి ఫైల్ డిగ్రీ సర్టిఫికేట్ను మనం సెలెక్ట్ చేస్తే అది ఇక్కడ అప్లోడ్ అయిపోతుంది. కాబట్టి చాలా సింపుల్ సింపుల్ పద్ధతి ఇది. మనం ఆల్రెడీ మన ఫోటోను మన డిగ్రీ సర్టిఫికేట్ను హండ్రెడ్ కేబీలోకి మార్చుకున్నాం కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదు, ఆటోమేటిక్ అది అప్లోడ్ అయిపోతుంది, వెంటనే అప్లోడ్ అయిపోతుంది. తర్వాత ఇవన్నీ కూడా ఇవి ఇవ్వాల్సిన అవసరం లేదు. లాస్ట్కి ఇక్కడ మన మొబైల్ నెంబర్ ఇవ్వాలి. ఇక్కడ మన మొబైల్ నెంబర్ రాయాలి, మన ఈమెయిల్ ఐడి ఉంటే రాయాలి, లేకుంటే లేదు. ఇది కూడా ఎసెన్షియల్ కాదు, మనకు ఉండే మనకు మెయిల్ ఐడి కనుక ఉంటేనే ఇవ్వండి, లేకుంటే వదిలిపెట్టండి అది కూడా. నెక్స్ట్ లాస్ట్కి ఇక్కడ ఇంకొకటిగా ఈ క్యాప్చా ఉంటుంది. ఇక్కడ ఫార్టీ టూ ఎయిట్ ట్వంటీ అని ఒక క్యాప్చా వస్తుంది. ఇక్కడ ఒక నంబర్ వస్తుంది, ఐదు అంకెల సంఖ్య వస్తుంది. అందరికీ ఇలానే ఉండదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది ఈ నంబరు. ఈ నంబర్ను చూసి ఇక్కడ రాయాలి. ఇక్కడ ఏ నంబర్ వస్తుందో ఆ నంబర్ని ఇక్కడ రాయాలి, క్యాప్చా అని రాయాలి. రాసి లాస్ట్కి ఇక్కడ సబ్మిట్ బస్ బటన్ని ప్రెస్ చేయాలి. సబ్మిట్ బటన్ నొక్కాలి. నొక్కితే మనకి సబ్మిట్ అయిపోతుంది, అంతే. ఇప్పుడు నేను సబ్మిట్ చేయట్లేదు, నేను ఏ వివరాలు నింపలే కాబట్టి, మీకు ఇది డెమో చూపిస్తున్నాను కాబట్టి నేను సబ్మిట్ చేయట్లేదు. నేను ఆల్రెడీ సబ్మిట్ చేసిన, నేను ఎన్రోల్ చేసుకున్నా కాబట్టి నేను దీన్ని రీసెట్ చేస్తున్నా. ఈ విధంగా మనం మన వివరాలన్నింటినీ ఈ ఆన్లైన్ అప్లికేషన్ ఫామ్లో ఇవ్వాలి. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నా, నేను చెప్పిన సమాచారం అంతా మీకు అర్థమైంది అనుకుంటున్నా ఫ్రెండ్స్. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ మిత్రులందరికీ. తర్వాత నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మీకు ఎలాంటి వీడియోలు కావాలో నాకు కామెంట్లో రాయండి. మీకు కావాల్సిన వీడియోలు నేను తయారు చేసే ప్రయత్నం చేస్తాను. Thank you friends, thank you one and all.